Hi అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను ఎప్పుడెప్పుడు వస్తుందా అని. అదేనండి నవరాత్రుల గురించి నేను మాట్లాడుతుంది. రేపటి నుంచి అంటే అక్టోబర్ మూడవ తారీఖు నుంచే మనకి నవరాత్రులు అనేవి మొదలవుతున్నాయి. నేనైతే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే అమ్మకు దగ్గరగా ఉండొచ్చు, అమ్మ నామస్మరణతో మనసంతా నిండిపోతుంది. ఎంత సంతోషంగా ఉంటుందో అసలు. అమ్మని రెండు పూటలా పూజించుకునే అదృష్టాన్ని మనకు ప్రసాదిస్తుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అమ్మకు ఎప్పుడెప్పుడు పూజించుకుంటానా అని ఎదురు చూస్తున్నాను. I hope మీరందరూ కూడా అలాగే ఎదురు చూస్తున్నారు అనుకుంటాను. నవరాత్రులకైతే నేను ఆల్మోస్ట్ సిద్ధమయ్యాననే చెప్పాలి. మీలో కూడా చాలామంది నవరాత్రులు చేయాలని ఆశతో ఉన్నారనుకుంటున్నాను. కానీ అమ్మవారిని ఏ విధంగా పూజించుకోవాలి, వాటికి సంబంధించిన నియమాలు కొంచెంమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో తెలియని వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో ద్వారా అమ్మని ఎలా పూజించుకోవాలి, వాటికి సంబంధించిన నియమాలు ఏంటివి అనేది అయితే షేర్ చేస్తున్నాను. నవరాత్రులలో అమ్మవారిని కలశం పెట్టుకొని అఖండ దీపం పెట్టుకొని పూజించే విధానం వేరే ఉంటుంది. అలాగే అమ్మవారిని కేవలం ఫోటో పెట్టుకొని, అంటే అఖండ దీపం కానివ్వండి, కలశం కానీ పెట్టుకోకుండా చేసే వాళ్ళకు నియమాలు అనేటివి వేరేగా ఉంటాయి. సో అవి ఏ విధంగా చేయాలనేది నేను ఇక్కడ మీతో షేర్ చేసుకుంటాను. కేవలం ఇవి నేను పాటించేది మాత్రమే చెప్తున్నానండి. ముందుగా అందరికీ ఒక విషయం అయితే చెప్తున్నానండి. మీరు కలశం కానివ్వండి, అఖండ దీపం కానీ పెట్టినా పెట్టకపోయినా, అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకున్నా ఎలా చేశాము అన్న ఆలోచన రానివ్వకండి. అమ్మను భక్తి శ్రద్ధలతో, అమ్మ మీద నమ్మకంతో పూజించుకుంటూ ఉండండి. ఈ నవరాత్రులు అనేవి అంత సంతోషంగా చేయగలుగుతారు. ఈ వాళ్ళు ఈ విధంగా చేశారు, వీళ్ళు ఈ విధంగా చేశారు, అలా నేను చెయ్యాలి, అలా చేయలేకపోతున్నానే అనే ఆలోచన మనసులోకి రానివ్వకండి. మీరు ఎప్పుడు ఏ విధంగా పాటిస్తున్నారో అదే విధంగా చేయండి. కొత్త వాళ్ళైతే మీ ఇంట్లో అమ్మ వాళ్ళు కానివ్వండి, అత్తయ్య వాళ్ళు కానివ్వండి, ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేయండి. ఒకవేళ వాళ్ళు చేయలేదు, మేమే మొదటిసారిగా చేస్తున్నాం అనుకున్న వాళ్ళు మీ దగ్గరలో ఉన్న అయ్యగారికి అంటే బ్రాహ్మణులకి కనుక్కొని చెయ్యండి. అంతే తప్ప కన్ఫ్యూజ్ అవ్వకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజించుకున్నారనేదే ముఖ్యం, అంతే తప్ప ఎలా చేస్తున్నారనేది కాదు. నవరాత్రులలో కలశం అఖండ దీపం పెట్టినా పెట్టకున్నా కొన్ని నియమాలైతే సేమ్ పాటించాలండి. అవేంటి అంటే కంపల్సరీ అయితే సాత్విక ఆహారం తినాలి. సాత్విక ఆహారం అంటే వెల్లుల్లిపాయ కానివ్వండి, ఉల్లిపాయ కానివ్వండి ఉన్నది మాత్రం తీసుకోవద్దు. అలాగే బ్రహ్మచర్యం కంపల్సరీ పాటించాలి. ఇంకొకటి లౌకిక విషయాలకు దూరంగా ఉండాలి. అంటే వీళ్ళలా వాళ్ళు ఇలా అనే మాటలు మాట్లాడకూడదు. సినిమాలు అంటే టీవీలో పాటలు కానివ్వండి, మూవీస్ కానీ చూస్తుంటారు కదా, అలా చేయకుండా అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ జపం చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇంకొకటి అమ్మవారికి సంబంధించిన లీలలు కానివ్వండి, అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు కానివ్వండి చాలా ఉన్నాయి మనకు, అవి చదువుకున్నా సరిపోతుంది. ఇంకొకటి భూశయనం అయితే కంపల్సరీ చేయాలండి. అది కలశం అఖండ దీపం పెట్టుకున్నా పెట్టుకోకున్నా ఎవరైనా పాటించాలి. ఒకవేళ మీకు హెల్త్ పరంగా మాకు కుదరదండి, బ్యాక్ పెయిన్ ఉంది, ఇంకా కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు బెడ్ మీద పడుకోవచ్చు, కానీ పరుపు మీద పడుకోకూడదు. పరుపు తీసేసి కేవలం బెడ్ పైనే పడుకోవాలి. లేదు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు మేము పడుకోవచ్చు అంటే చక్కగా నేలపైన పడుకోండి. నేలపైన అంటే నేలపైన కాదండి, మీరు క్లీన్ చేసుకున్న బట్టలు ఉంటాయి కదా, బ్లాంకెట్స్ అవి వేసుకోనన్నా, లేకపోతే చాపలు ఉంటాయి కదా అదైనా వేసుకొని పడుకోవచ్చు. కానీ తల కింద పిల్లో అలాంటివి పెట్టుకోకూడదు. అదేనండి దిండు, అవి పెట్టుకోకూడదు. ఇంకొకటి ఇది కంపల్సరీ చేయాల్సిందేనండి. ఏంటంటే షోడశోపచార పూజ. అమ్మవారికి ఉదయం సాయంత్రం కంపల్సరీ రెండు పూటల పూజించుకోవాలి. ఈ నవరాత్రులలో అమ్మవారికి ఉదయం కన్నా రాత్రి పూజ చాలా విశిష్టమైనది, చాలా శ్రేష్టమైనది. ఈ నియమాలైతే కామన్గా కలశం పెట్టినా అఖండ దీపం పెట్టినా పెట్టకున్నా ఎవరైనా ఫాలో అవ్వాల్సిందే. అఖండ దీపం కలశం పెట్టుకున్న వాళ్ళు కంపల్సరీ పాటించాల్సింది ప్రతిరోజు తలస్నానం చేయాలండి, ఉదయము సాయంత్రం. మీరు ఎక్కడికి వెళ్ళలేదు మేము ఇంట్లోనే ఉంటామంటే సాయంత్రం తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ బయటకు వెళ్ళి వచ్చామనుకుంటే మాత్రం కంపల్సరీ తలస్నానం చేయాలి. ఇంకొకటి రెండవది ఏంటంటే భోజనం. భోజనం రెండు పూటలు తినకూడదు, ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. అది పగలు చేస్తారా రాత్రికి అమ్మవారి పూజ అయిన తర్వాత చేస్తారా అనేది అది మీ ఇష్టం అండి. నేను మాత్రం అమ్మవారికి రాత్రి పూజ అయిన తర్వాత మాత్రమే ఒక పొద్దు అనేది ఇడుస్తాను. మరి మార్నింగ్ అంతా టిఫిన్స్ అవి ఏమైనా చేయొచ్చా అంటే మీ హెల్త్ పరంగా మీకు సహకరించదు అంటే టిఫిన్స్ ఏమైనా తినండి, కానీ ఇడ్లీ దోశ అలాంటివి తీసుకోకండి. పండ్లు పాలు అలా తీసుకుంటే చాలా మంచిది. నేను మాత్రం ఇలాగే పాటిస్తాను, అది మాత్రమే నేను ఇక్కడ మీకు చెప్తున్నాను.
నియమాలైతే కంపల్సరీ పాటించాలి. నియమాలకు కట్టుబడి అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు దీక్షగా పూజించుకుంటే చాలా మంచిదండి. భక్తి శ్రద్ధలతో పూజించుకోండి. అమ్మవారి అనుగ్రహం అయితే మన మీద ఉంటుంది. ఈ ఒక్క సంవత్సరం చేసి చూడండి. అంటే కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకైతే ఎవరైతే భక్తి శ్రద్ధలతో సంపూర్ణ మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించుకుంటారో వాళ్ళకైతే కంపల్సరీ ఆ అమ్మ అనుగ్రహం తన వాళ్ళ వెంట ఉంటుంది. వీలైతే అమ్మవారిని ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకోండి. పగటిపూట అయితే పగటిపూట, లేదు అంటే సాయంత్రం అయినా అమ్మవారిని ఆలయానికి వెళ్ళి దర్శించుకోండి, చాలా మంచిది. ఇంకొకటి, అమ్మవారిని ప్రతిరోజు ఒక్కొక్క అవతారం ఉంటుంది కదా, ఆ అవతారానికి తగ్గట్టు ఆ రోజైతే పూజ చేసుకోండి. ఇక నైవేద్యం విషయానికి వస్తే అమ్మవారికి ఏ అవతారం ఉంటే ఆ అవతారం రోజు ఈ ప్రసాదం పెట్టాలని ఆల్రెడీ మనకి టీవీలలో అట్లా చెప్తూ ఉంటారు, సోషల్ మీడియాలో. ఆ విధంగా పెట్టుకోండి. లేదు మేము అలా పెట్టము అనుకునే వాళ్ళకి శాస్త్రం ప్రకారం అమ్మవారికి ఏ నైవేద్యాలంటే ఇష్టమో అవి ఉన్నాయి, అవి పెట్టినా సరిపోతుంది. మనకు లలిత సహస్రనామాల్లో అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలని అయితే ఉంటుందండి. సో పాయసాన్నం అంటే అందరికీ తెలుసు కదా, పాయసాన్నం అంటే పాయసాన్నాన్ని నివేదించవచ్చు. అలాగే కట్టు పొంగలి, ఇంకొకటి బెల్లం అన్నం అంటే పరమాన్నం బెల్లం వేసి చేసేది, ఇంకొకటి దద్దోజనం, అలాగే పెసరపప్పు పొంగలి అంటే పెసరపప్పుతో చేసేది, ఇంకొకటి పులిహోర. పులిహోరలో కూడా నిమ్మకాయ పులిహోర కానివ్వండి, చింతపండు పులిహోర కానివ్వండి, ఏదైతే అది చేయొచ్చు. ఇంకొకటి, మేము ఇవన్నీ చేయలేము, ఇది పాటించలేము అనుకుంటే మీ మనసుకి అప్పుడు ఏది పెట్టాలనిపిస్తే అది పెట్టండి. కానీ భక్తితో అమ్మవారి మీద ప్రేమతో మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలకి ఏ విధంగా పెడతారో ఆ విధంగా పెట్టండి, చాలు, అంతే. నవరాత్రులలో కుమారి పూజకున్నంత విశిష్టత ఇంకే పూజకు ఉండదు. నవరాత్రులలో ఏ ఒక్క రోజైనా కుమారి పూజ అనేది చేయండి, చాలా మంచిది. కుదిరితే ఫస్ట్ రోజు అంటే మొదటి రోజు అమ్మ బాలా త్రిపుర సుందరి అవతారంలో ఉంటుంది కదా, ఆ రోజు రెండు సంవత్సరాల లోపు ఉన్న అమ్మాయిని, అంటే రెండు సంవత్సరాలు ఉన్న పాప అయినా పర్లేదు, ఉంటే మీ చుట్టుపక్కల ఉన్న కులము అలా చూడకండి, ఉంటే ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చి చక్కగా అమ్మవారి స్వరూపంగా భావించి ఆ అమ్మాయికి కాళ్ళు కడిగి పూజించండి. మీకు ఏం వీలైతే ఆ అమ్మాయికి ఇష్టంగా తినేది ఏదైనా పెట్టి వాళ్ళకు నచ్చేది, అంటే అమ్మాయిని మనం ఇంటికి తీసుకొచ్చామంటే సాక్షాత్తు అమ్మవారిని తీసుకొచ్చినట్టే కదా, ఆ అమ్మాయి ఎంత సంతోషంగా ఇవన్నీ స్వీకరించి మనకు ఆశీర్వదిస్తే అంత మంచిదన్నమాట. ఏదైనా ఒక్కరోజు అన్నాను కదా, దుర్గాష్టమి రోజు కుమారి పూజ అయితే చాలామంది చేస్తారు. ఈవెన్ నేను కూడా దుర్గాష్టమి రోజు అయితే చేస్తాను. ఎందుకంటే మనకి ప్రతిరోజు ఒక్కరు దొరకాలన్నా కష్టమే కాబట్టి దుర్గాష్టమి రోజు కూడా చేసుకోవచ్చు. సో దుర్గాష్టమి రోజు రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలు, అంటే వాళ్ళు మెచ్యూర్ కాని వాళ్ళు ఉన్నా పర్లేదు, అప్పటి వరకు ఉన్న వాళ్ళనైతే తీసుకొని ఒక్కొక్కరికి అమ్మవారి స్వరూపంగా భావించి మంచిగా వాళ్ళకి కాళ్ళు కడిగి కాళ్ళకు పారాని అవన్నీ పెట్టి వాళ్ళని పూజించి వాళ్ళు కడుపు నిండా తినేటట్టు వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వండి పెట్టి వాళ్ళకి వాయనం సమర్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. చాలా అంటే చాలా మంచిది. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ వీడియో అయితే పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా కావాలనుకుంటే ఆ లింక్ ఇస్తాను చూడండి. మరి పూజ చేయడం ఎంత విశిష్టతనో అలాగే సువాసిని పూజ చేయడం కూడా అంతే విశిష్టత. సువాసిని పూజ అంటే ముత్తైదులకు వాయనం ఇవ్వడం. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏదైనా ఒకరోజు మీరు, నాకు తెలిసి విజయదశమి రోజు ఇస్తే చాలా మంచిది, లేదు అంటే దుర్గాష్టమి రోజైనా ఇవ్వచ్చు. అమ్మవారి స్వరూపాలుగా భావించి వాళ్ళకి వాయనం ఇచ్చి ఏదైనా అల్పాహారము భోజనము ఏర్పాటు చేయండి. చాలా అంటే చాలా మంచిది. జాబుకి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు నవరాత్రి పూజ తేలికగా చేసుకునేది కూడా ఉందండి. నేను లాస్ట్ ఇయర్ అయితే ఆ వీడియో పోస్ట్ చేశాను, దానికి సంబంధించిన లింక్ కూడా నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో, నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకున్నాను. I hope మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా సపోర్టింగ్ ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయడానికైతే మోటివేషన్గా ఉంటుంది. ఓకేనండి, ఉంటానండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.